ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి.
ఈ పెన్షన్ అనేది తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు ఉండేటప్పుడు మొట్టమొదటిగా ఎవరో ఒకరు ముసలి వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు అని చెప్పి 35 రూపాయలు ఆ రోజుల్లో మొదటగా ఎన్టీ రామారావు గారు ప్రారంభించారు. ఆ తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని 75 రూపాయలు చేశారు. ఆ తర్వాత 2004లో 2000 ఇస్తానని చెప్పేసి ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పారే తప్పితే ఆ రోజు చేయలేకపోయారు. అప్పుడు కూడా వాళ్ళు 25 రూపాయలు పెంచి వాళ్ళంతగా ఆపేశారు. తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని 2000 చేశారు. 2000 చేసిన తర్వాత మొన్న ప్రభుత్వంలో ఎవరైతే సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మేము 3000 ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రామిస్ చేశాడు. 3000 కూడా ఒకసారి ఇవ్వలేకపోయాడు. ఒకసారి కూడా ఇవ్వకుండా 250 రూపాయలు 250 రూపాయలు పెంచుతూ లాస్ట్కి ఎన్నికలు వచ్చే టయానికి దాన్ని 3000 చేశారు. నేను ఒకటే మీ అందరికి కూడా తెలియజేసేది, ఎప్పుడు కూడా అభివృద్ధి అనేదే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి. అదేవిధంగా పేదలని అనేక విధాలుగా కూడా వాళ్ళని చూసుకోవడానికి, పేదలని ఏ దేని మీద ఇబ్బందులు పడుతుంటున్నారో చూసి దాన్ని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేది కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అనేక మంది ముసలి వాళ్ళు ఉన్నారు, కొంతమందికి అనేక ఇబ్బందులు ఉంటాయి, పిల్లలు చూడకుండా ఉంటారు, కొత్తగా వచ్చిన పిల్లయితే కోడలు చూడకుండా ఉంటారు, ఇంట్లో మందులకు కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తుంది. కనీసం ఏదన్నా మనవరాలికి ఒక చాక్లెట్ కొనిపించాలంటే కూడా మీరు పిల్లల్ని అడిగే పరిస్థితులు వస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఉండకూడదనే ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా చూసుకొని ఆయన ఆ రోజు 3,000 రూపాయలు అని చెప్పేసి మేము చేసి దాన్ని ఇవాళ 4,000 రూపాయలు చేశారు. 4,000 రూపాయలు కూడా ఈ 3 నెలలు కలిపి ఇప్పుడు 7,000 రూపాయలు ఇస్తున్నారు. అంటే ఒక పెద్ద అమౌంట్గా మీకు ముసలి వాళ్ళకి అందరికి కూడా, పెద్దలకి అందరికి కూడా ఈరోజు వస్తుంది అంటే దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. దాన్ని కూడా సద్వినియోగంగా ఉపయోగించుకోవాలని కూడా మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నాం. దానికి ఏదైతే అవసరాలు ఉంటాయో దాన్ని చేసుకోవాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పెట్టిన దాంట్లో ఈ మేనిఫెస్టోలో కూడా వికలాంగులు ఉండే వాళ్ళకి ఐదువరకు 5,000 ఇచ్చేది 15,000 చేశారు ఈసారి. వాళ్ళు ఎవరైతే వికలాంగులు ఉన్నారో లేకపోతే క్యాన్సర్ జబ్బుతో ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు 10,000 డైరెక్ట్గా పంచి వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రం అంతా కూడా 64 లక్షల మంది పెన్షన్లకి ఈరోజు డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఈరోజు 7,000 రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పేదే మన కార్యక్రమం. కాకపోతే ఇక్కడ సభ ఎందుకు పెట్టారనేది కూడా మా వాళ్ళు మన ఎందుకు చేశారో తెలియదు. మేమే ఇంటికి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఇవ్వాలి అనేదే మా ఉద్దేశం. ఎందుకంటే పోయినసారి కూడా వాళ్ళు వాలంటీర్లు వచ్చి మీకు ఇంటికి ఇస్తున్నారు, అది వరకు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళం ఇబ్బందులు పడ్డామని చెప్పేసి చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్నారనే మనం కూడా సచివాలయం సిబ్బంది చేత ప్రతి ఇంటికి పోయి ఇంటికాడ వాళ్ళకి కనపడి వాళ్ళకి ఇవ్వాలనేదే ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు కూడా ఎంతో ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు గారు చేసింది మీ కుటుంబంలో మీ పిల్లలు చూడకపోయినా చంద్రబాబు నాయుడు మీ కుటుంబ సభ్యుడు మాదిరి వాళ్ళ తల్లిదండ్రులు మీరు ఎలాగా మీ పిల్లలు చూడకపోతే ఆయన చూసే విధంగా ఈరోజు మీ అందరికి కూడా మేలు జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ డివిజన్లో కూడా చాలా పనులు మనం వేసిన చేసిన తప్పితే ఈ రోజుకి ఏ పనులు లేవు. అదేవరకు మనం వేసిన సిమెంట్ రోడ్లు, మనం వేసిన డ్రైన్లు, అదేవిధంగా మనం ఇచ్చిన ఎలక్ట్రిసిటీ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.